తాజాగా విడుదలైన సలార్ భారీ విజయాన్ని అందుకుంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమా ప్రశంసలు పొందుతోంది. ఇప్పటికే దీనిపై పలువురు సినీ ప్రముఖులు రివ్యూ ఇవ్వగా తాజాగా chiranjeevi సలార్పై ప్రశంసలు కురిపించారు. ఈ సినిమాపై సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. నటీనటుమణులతో పాటు చిత్ర బృందాన్ని అభినందించారు. దేవా పాత్రతో ఆకట్టుకున్న ప్రభాస్కు హృదయపూర్వక శుభాకాంక్షలు. సలార్ సీజ్ ఫైర్ బాక్స్ ఆఫీస్ వద్ద అదరగొడుతోంది. ఇంత గొప్ప సినిమాను అందించిన ప్రశాంత్ నీల్కు అభినందనలు. ఆయన సినీ రంగంలో మరింత రాణిస్తారు. ఇక ఇందులో వరదరాజు మన్నార్గా పృథ్వీరాజ్ సుకుమారన్, ఆద్యాగా శృతి హాసన్, అలాగే కర్తరాజ మన్నార్ పాత్రలో జగపతి బాబు అద్భుతంగా నటించారు. టెక్నికల్ టీం పనితీరు కూడా ప్రశంసనీయంగా ఉంది. ఇంత పెద్ద విజయం సాధించినందుకు అందరికీ అభినందనలు అని chiranjeevi రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్టును ప్రభాస్ అభిమానులు తెగ షేర్ చేస్తున్నారు. తొలి రోజు ఏకంగా 170 కోట్లకు పైగా వసూలు రాబట్టి సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసిన సలార్ బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రభాస్ ని మించిన డైనోసార్ మరోటి లేదని నిరూపించింది అంటూ మెగాస్టార్ ఆత్మీయంగా మెచ్చుకున్నాడు.